Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో kanakambarala తో కొత్తగా ఒక మాలను అయితే ట్రై చేద్దాం. ఈ మాల కట్టడానికైతే ముందుగా మనం కనకాంబరాలన్నింటినీ కోసుకోవాలి. నేనైతే ఏ మాల కట్టడానికైనా కనకాంబరాల పూలు మాత్రం నేనైతే మా ఇంట్లో యూజ్ చేస్తాను. మా ఇంట్లో కనకాంబరాల పూలు అయితే ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మా ఇంట్లో ఉన్న గార్డెన్లో ఉన్న కనకాంబరాలను అయితే మీకు ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు ముందుగా ఈ మాల కట్టుకోవడానికి కనకాంబరాల పూలన్నింటినీ కలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న వాటన్నిటిని ఒక ప్లేట్లో పోసుకున్న తర్వాత మనం ఈ మాల కట్టడానికి నార్మల్ మాల ఎలా కడతామో అదే విధంగా కట్టాలి. కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం ఈ మాల కట్టడానికి వన్ సైడ్ మాత్రమే పూలను పెట్టుకోవాలి. అసలైతే మనం నార్మల్ పూల మాలకైతే టూ సైడ్స్ ఫ్లవర్స్ని అయితే పెట్టుకుంటాం. కానీ ఈ మాల కట్టడానికి మాత్రం 3 3 పేర్స్ వన్ సైడ్ మాత్రమే పెట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పూలు పెట్టుకొని కింద నుంచి దారం చుట్టుకొని పైనుంచి మనం నార్మల్ పూలు ఎలా ముడి వేస్తామో అదే విధంగా వేయాలి. ఒకసారి ఈ మాల ఎలా కట్టాలి అనేది వీడియోలో ఒకసారి అయితే మీకు చూడండి, చాలా డీటెయిల్గా అయితే మీకు అర్థమవుతుంది. అసలు కనకాంబరాల పూలతో ఏ మాల కట్టినా కూడా చాలా ఈజీగా మనం క్యారీ చేయవచ్చు. కనకాంబరాల పూల వల్ల అయితే అదొక బెనిఫిట్ అయితే మనకుంది. అసలు ఈ మాల వల్ల యూజ్ ఏమిటంటే క్లాసికల్ డ్యాన్స్ వేసే పిల్లలు వాళ్ళు జడ కొప్పు పైన పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. లేకపోతే పెద్ద వయసు అమ్మమ్మ వాళ్ళు ముడి వేసుకుంటారు కదా, వాళ్ళ కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ మాలని వన్ సైడ్ ఉండటం వల్ల కాడలన్నీ కిందికి వచ్చి కొప్పు పైన ఫ్లవర్స్ అనేవి అయితే చాలా చిక్కగా కనిపిస్తాయి. అందుకే ఈ మాల మాత్రం క్లాసికల్ డ్యాన్స్ పిల్లలకి, అదే పెద్ద వయసు అమ్మమ్మ అంత వయసు వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఒకసారి మీరే చూడండి వీడియోలో. కానీ ఏ పూల మాల కట్టాలన్నా దారం అనేది కొంచెం తిక్కుగా ఉన్న దారాన్నే తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల మాల అనేది చాలా చిక్కగా వస్తుంది. ఇది మాత్రం పూల మాల కట్టడము ఇది ఒక ట్రిక్ అని చెప్పవచ్చు.
ఫైనల్గా లాస్ట్లో అయితే 2 ముడులు అయితే వేసుకొని దారాన్ని అయితే సపరేట్ చేసుకోవాలి పూల నుండి. ఒకసారి మీరే చూడండి వీడియోలో. ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది.